Hi, this is Priya. Welcome to VN Voice of Nation. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు. భారీగా క్యూ లైన్, ఉత్తర ద్వార దర్శనం, పటిష్ట బందోబస్తును నిర్వహిస్తున్న అమీన్పూర్ పోలీసులు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ఉదయం తెల్లవారుజామున నుండి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకు దర్శనం కల్పిస్తున్నాము అని ఆలయ అర్చకులు నానాజీ తెలిపారు.
అందరు వస్తారా? సగం వస్తున్నారు. మాకు కూడా వస్తారు.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ.
షార్ట్ తీసుకుంటే.
గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, అతిరామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద.
హరి ఓం బుధగ్రహస్తంద్రదశంకచక్రం పీతాంబరం దర్శితం.
పాదపద్మం హస్తద్వయేన ఆశ్రిత పారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. హరే శ్రీనివాస, ఓ నమో వెంకటేశాయ. భక్తులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు బీరంగూడ గుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆనంద ఆలయంలో ముక్కోటి అంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు మన దేవాలయంలో ఉదయం 3:30 స్వామివారికి సహస్రనామార్చన, అలాగే 5 గంటల నుంచి ద్వారార్చన, అలాగే ఉత్తర ద్వార దర్శనం కూడా స్వామివారికి ప్రారంభం జరిగింది. ఈరోజు అనేకమైనటువంటి భక్తులందరూ కూడా అనేక వేల మంది వచ్చి మన స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి అనగానే, ఈరోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోంచి మేలుకున్న రోజే ముక్కోటి ఏకాదశి అన్నమాట. ఈరోజు సకల ముక్కోటి దేవతలందరూ కూడా ఉత్తరం ద్వారం వద్ద స్వామివారి దర్శనార్థం కూడా వేచి ఉండి ఉత్తర ద్వారం నుంచి వచ్చి స్వామిని దర్శనం చేసుకోవడం ద్వారా జనుల యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకి శాస్త్ర ప్రమాణం చెప్తోంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజే శ్రీకృష్ణుల వారు భగవద్గీతను ఉపదేశించిన రోజు గీతా జయంతి. అలాగే శివుడు కాలకూట విషాన్ని మింగిన రోజు కూడా ఈ రోజే కాబట్టి కోటి ఏకాదశులు కలిపితే ఎటువంటి ఫలితం కలుగుతుందో సంవత్సరంలో వచ్చేటువంటి ముక్కోటి ఏకాదశికి అటువంటి విశిష్టమైన ఫలితం ఉంది. కాబట్టి ఈరోజు భక్తులందరూ కూడా మన దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని అనేకమైనటువంటి సకల కార్యాలు కూడా సిద్ధించి సకల పనులు కూడా జరుగుతాయని చెప్పి భక్తుల యొక్క మనవి. అలాగే ఈరోజు మన దేవాలయంలో భక్తులు అనేక మంది వచ్చి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కూడా కలగకుండా దేవాలయ సిబ్బంది అలాగే పోలీస్ శాఖ వారు కూడా తగిన చర్యలు చేసుకుంటూ భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా దర్శనానికి సౌకర్యం ఏర్పాటు చేసాం. హరే శ్రీనివాస.